చీరల మీద కూడా చాలా బాగుంది మ్యామ్.
యా, బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ మనకు సింగిల్ పీస్ ఇది అంతా కస్టమైజ్ చేసాము ఈ మోటిఫ్ ఇది. సో this is 55 grams అండి, రెడీ పీస్. మనం ఎప్పుడైనా రెడీ ఉంటుంది పీస్ అయితే. కమ్మలు వచ్చేసి 10 గ్రామ్స్ లోపల వస్తాయి. మనం ఇంకా పెద్ద సైజు హ్యాంగింగ్స్ అలా కావాలంటే కూడా చేసుకోవచ్చు.
ఓకే.
పెద్దది పెండెంట్ని మనం ఇక్కడ నుంచి డిటాచ్ చేసుకోవచ్చు, ఇక్కడ డిటాచ్ చేసుకోవచ్చు, మొత్తానికి డిటాచ్ చేసుకోవచ్చు. ఈ కంటికి మరి మన దగ్గర ఉండే పెండెంట్స్ కూడా వేసుకోవచ్చు. అలా depends on the customer choice.
Yeah, double pendant కాబట్టి మనం ఒక పెండెంట్ని డిటాచబుల్ పెట్టించేసుకోవచ్చు. రాణి హారం పెండెంట్ కదండి, చాలా మంచి రాయల్ లుక్ ఉంటుంది. అండ్ ఎవర్ గ్రీన్ అండి ఇది. ఇయర్ రింగ్లో ఒక ఇయర్ రింగ్కి కింద పార్ట్ ఉంటుంది కదా అదండి. అండ్ రెండు బొట్టూస్ తీసుకుని వాళ్ళ గోల్డ్ నగల్లో నుంచి ఈ పీస్ కూడా పిక్ చేసి ఈ విధంగా ఒక క్రియేటివ్ హారం అయితే రాధా మేడం రెడీ చేశారు.
ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. అండ్ ఇప్పుడు సింగిల్ పీస్ వేసుకున్నా కూడా అంటే డిఫరెంట్ ఉంటుంది మనకి.
బాగుంటుంది. ఎస్.
ఒక పీస్ అయినా చాలు. ఇలా ఉన్నింది, ఇలా ఉన్నదాన్ని ఇలా ఇంత హెవీగా అయింది అంటే ఇప్పుడున్న ట్రెండ్కి కూడా బాగుంటుంది.
అంటే ఎంత heavy.
మొత్తం మేడం వాళ్ళదే, ఓన్లీ ఈ మూడు పీసెసే మనవి.
Super ma'am. Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఆర్ఆర్ జ్యువెలర్స్ అంటే not only redesign అండి, మంచి మంచి డిజైనర్ రెడీమేడ్ కలెక్షన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ వీడియోలో అన్నీ మనం రెడీ కలెక్షన్స్, ఈ వెడ్డింగ్ సీజన్కి చాలామంది రిక్వెస్ట్లు పెట్టారు కొంచెం ట్రెండీగా కావాలి అనేసి. అలాంటి కలెక్షన్స్తో పాటు యాజ్ యూజువల్ రెడీ మనకి కస్టమైజ్డ్ కలెక్షన్స్, రీడిజైన్ Jewellery అవన్నీ కూడా చూద్దాము. Hi ma'am.
Hi అండి, బాగున్నారా?
నమస్తే మ్యామ్, బాగున్నాను.
నమస్తే.
సో ఎక్కువగా రీడిజైనింగ్లోకి వచ్చేసరికి ఏం నడుస్తున్నాయి మ్యామ్ ప్రజెంట్?
సో కాసుమాలలు తెచ్చి కాసుమాలని డిజైన్ చేసుకుంటున్నారు. దానికి మ్యాంగోస్ పెడుతున్నాం, బొట్టు చేస్తున్నాం, గొట్టపుసలు సెట్ చేస్తున్నాం. డిపెండ్స్ కస్టమర్ చాయిస్ బట్టి. అండ్ పెద్ద పెద్ద ఏమంటారు నక్షి పెండెంట్ సెట్ చేసి కూడా ఇచ్చాము. సో చాలా మటుకి ఓన్లీ 20 to 30% మనం చూపించగలము యూట్యూబ్లో కానీ Instagram లో కానీ.
అవును. <chuckles>
అన్నిటికీ టైం ఉండదు, కుదరదు కూడా <laughs> చాలాసార్లు.
ఎస్, లాస్ట్ టైం మనము అరౌండ్ 27 or 30 near by బొట్టుమాలలు చూపించాం.
అవునండి, అంటే సీజన్ ఉండింది కదండి, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది కదా.
<chuckles> ఆ వీడియో కూడా. అవును.
సో వెడ్డింగ్ సీజన్కి అందరు ముందే ప్రిపరేషన్ చేసుకుంటున్నారు. అండ్ బొట్టుమాల is very trending.
Yes.
And ఇప్పుడు కుందన్లో చూసుకున్నా అండ్ సీజెడ్లో చూసుకున్న బొట్టూస్ అనేది బాగా ట్రెండింగ్, మ్యాంగోస్ కూడా బాగా ట్రెండింగ్. సో ఇప్పుడు బాగా బొట్టుమాల నడుస్తుంది. మన కస్టమర్స్కి వచ్చినప్పుడు మనం అన్ని చాయిస్ పెట్టి చూపిస్తాము, వాళ్ళకి ఏది నచ్చితే అదే చేస్తాము.
Okay okay ma'am. So ready నగలు అంటే మన దగ్గర ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి మ్యామ్ ప్రజెంట్ ఎక్కువగా?
సో this is nakshi collection అండి.
ఓకే,
సో కంటి ఉంది కదా, ఈ కంటి వచ్చేసి మనకు అరౌండ్ 65 to 70 grams మధ్యలో వస్తుంది.
Total set.
So ఈ పెద్దది పెండెంట్ని మనం ఇక్కడ నుంచి డిటాచ్ చేసుకోవచ్చు, ఇక్కడ డిటాచ్ చేసుకోవచ్చు, మొత్తానికి డిటాచ్ చేసుకోవచ్చు. ఈ కంటికి మరి మన దగ్గర ఉండే పెండెంట్స్ కూడా వేసుకోవచ్చు. అలా depends on the customer choice.
Yeah, చాలా అందంగా ఉంది మ్యామ్ అసలు డబుల్ పెండెంట్ అలా వచ్చేసరికి.
And అంటే this is unique, మన దగ్గర ఎవరి దగ్గర ఉండదు.
హ్మ్. అవును. వెరీ యూనిక్ అండ్ అన్నీ కూడా పీకాక్ డిజైనే. మనకి గాడ్ మోటివ్స్ కూడా ఏం లేవు. చాలా స్టైలిష్ అండ్ ట్రెండీగా ఉంది. అసలు ఒక్క నగ పెట్టుకుంటే చాలు మ్యామ్.
చాలానే. అండ్ జుమ్కీలు కూడా ఇలాంటివి మన దగ్గర చాలానే ఉంటాయి.
హుహు.
అరౌండ్ 35 to 40 గ్రామ్స్లో Customer requirement బట్టి మనం చేసిస్తాము.
Okay.
So depends on the taste, ఎవరికి ఎలాంటి సైజ్ కావాలి, ఎంత హెవీగా ఉండాలి, అండ్ ముత్యాలు ఉండాలన్నా ఎమరాల్డ్స్ ఉండాలన్నా వాళ్ళ ఇష్టం బట్టి మనం క్రియేట్ చేసిస్తాం.
Okay. Yes. Okay ma'am. What about this నగా ma'am?
This is also very యాక్చువల్లీ బాయ్స్కి ఇంకా బాగుంటుంది.
ఇది లేడీస్‌కా? జెంట్స్‌కా? ఓకే.
అమ్మాయిలు కూడా ఇప్పుడు మీరు వేసుకున్న కూడా ఎంత అందంగా ఉంది.
<chuckles>
సో అబ్బాయిల కంటే ఎక్కువ స్టేట్మెంట్ పీసెస్ లాగా ఉంటే బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు అనంత్ అంబానీ పెళ్ళి తర్వాత అయితే అబ్బాయిలకు కూడా బాగా హెవీగా డెకరేట్ చేస్తున్నారు. షెర్వానీస్కి ప్రతి షెర్వానీకి అంటే ఒక నగ సెట్ చేస్తున్నారు. అమ్మాయిలకు ఎలా సెట్ చేస్తున్నారో అబ్బాయిలకు కూడా చేస్తున్నారు.
<chuckles> హ్మ్.
ఇది షెర్వానీస్కి అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. సో ఇంకా లాంగ్ కూడా పెట్టుకోవచ్చు మనము.
హుహు. ఓకే.
ఇప్పుడు లాంగ్ చేసినా కూడా మంచి లుక్ వస్తుంది అబ్బాయిలకు అన్నప్పుడు. ఇక్కడ నుంచి కూడా ముత్యాలు స్టార్ట్ అయిపోతాయి, ఇక్కడ వరకు ఉంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
సో కిందికి కూడా వేసుకోవచ్చు, అంటే షోల్డర్స్ పెద్దగా ఉంటాయి కదా బాయ్స్కి.
సో, ఇది బీడ్స్‌తోనే కాబట్టి యాహ్! ఎలా అయినా కొంచెం కస్టమైజ్ చేసుకోవచ్చు.
అవునండి.
సో, ఎప్పుడు నేనే కొనుక్కుంటున్నానని కాకుండా ఆయన కోసం అని చెప్పి ఇదొక నగ కొని మనమే వాడుకోవచ్చండి.
<laughs>
చక్కగా ఏదో ఒక ఈవెంట్‌కి వాళ్ళు వేసుకుంటారు. సో, ఇలా ఇది కూడా అంతే కదా మ్యామ్? యూనిసెక్స్ వాడుకునేలాంటి నగే కదా?
Yeah, this is also Venkateswara Swamy.
ఆహా!
So చాలా ఫేవరెట్ నాకైతే <laughs> తిరుపతి బాలాజీ.
<chuckles>
అండ్ అబ్బాయిలకి వేసినప్పుడైతే భలే అందంగా ఉంటుంది.
హ్మ్.
అండ్ ఎస్పెషలీ ఏమంటారు, ఈ డిజైను, ఈ ఇంట్రికట్ వర్క్ వచ్చి emerald వచ్చేసరికి చాలా డిఫరెంట్ యూనిక్గా ఉంటుంది.
Double pendant. <chuckles>
ఎవరు వేసుకుంటే వాళ్ళే షో స్టాపర్ ఆ రోజు.
హ్మ్. <chuckles> సో, మన sarees మీద కూడా బావుంటదంటారా ఇది?
ఇది sarees కూడా మంచి లుక్ వచ్చేస్తుంది మనకి.
ఓకే. సో, ఇదంతా నక్షి గోల్డ్ బాల్స్ అండి. ఇది అరౌండ్ ఎన్ని గ్రామ్స్‌లో వస్తుంది మ్యామ్?
ఇది అరౌండ్ 85 గ్రామ్స్ వస్తుందమ్మా.
హుహు. ఓకే. సో, ఇది sarees మీద పెడితే మ్యామ్ మీ చీర మీద బావుంటది. సో, నగా పెట్టుకుంటే లుక్ మనకి ఇలా వచ్చేస్తుంది. చీరల మీద కూడా చాలా బావుంది మ్యామ్.
యా, బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ మనకు సింగిల్ పీస్ ఇది అంతా కస్టమైజ్ చేసాము. ఈ మోటిఫ్ ఇది అండ్ ఈ బాల్స్, ఈ గ్రీన్స్ ఎలా రావాలి అని చెప్పి ఒక 10 to 12 hours designing చేస్తే ఇలా వచ్చింది మనకు.
హ్మ్. <chuckles> చాలా బ్యూటిఫుల్.
చూసేదానికి ఏమో కామన్గా అనిపిస్తుంది డిజైనింగ్ అనేది.
<chuckles>
అండ్ ఇవన్నీ ఎక్స్క్లూజివ్ పీసెస్ తయారైనప్పుడే మంచిగా తెలుస్తుంది.
యెస్. సో, ఎవరైనా పెళ్లి కొడుకు ఏదైనా నగ కొనాలి అనుకునే వాళ్ళైతే ఇది తీసేసుకోండి. అబ్బాయిలకి బావుంది. చీరల మీద కూడా ఎంత బావుంటుందో చూడండి. కానీ చాలా యూనిక్ ఉంటుంది మనం పెట్టుకుంటే మాత్రం.
ఇప్పుడు అమ్మాయి పెళ్లి కూతురు టైంలో ఇలాంటి ఒక్క పీస్ వేసి ఒక చిన్న నెక్ పీస్ వేసేసినాం అనుకోండి చాలు.
హ్మ్. హ్మ్.
ఇంకా తను ఇంకా ఎవరి దగ్గర ఉండదు.
<chuckles>
వచ్చిన వాళ్ళ ఏమంటారు లుక్స్లో మనదే బెస్ట్ లుక్ అయిపోతుంది.
లుక్స్ అన్నీ. <laughs> ఓకే. సో ఇంకా రెడీమేడ్లో మంచి నగలు ఉన్నాయండి. మ్యాంగో ఇప్పుడు చాలా ట్రెండింగ్ కదా.
అవునండి, మ్యాంగో మాల. So this is around 145 to 155 grams వస్తుంది. హెవీ కుందన్ వర్క్ వచ్చేసేసి ఈ లక్ష్మీదేవి పెండెంట్ వచ్చింది. So mangoes, peacocks best combination మనకి. సో కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి చిన్న మ్యాంగోనా, పెద్ద మ్యాంగోనా, పెండెంట్ డిటాచబులా అండ్ ఎలా కావాలి అనేది అన్నీ మనం ప్లాన్ చేసి మనం డిజైన్ కూడా చేసి ఇవ్వచ్చు.
ఓకే,
యాజ్ టీజ్కు కూడా తీసుకోవచ్చు.
భలే ఉంది మ్యామ్. ఈ షేప్ చాలా మంచి లుక్ తీసుకొచ్చింది.
హెవీగా ఉంటుంది మనకి.
అండ్ ఇది కూడా అంటే ఈ పెండెంట్ కూడా మనం డిటాచబుల్ పెట్టుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంది. ఎస్, ఇది ma'am
This is also single piece మా. ఎంత ఎక్స్క్లూజివ్ ఉంటుంది అంటే హెవీ పెండెంట్, లుక్ మాత్రం హెవీ కనిపిస్తుంది. కాకపోతే 60 గ్రామ్స్లోనే వచ్చేసింది ఇది.
ఓన్లీ 60 గ్రామ్స్ ఇది.
ఎంత పెద్ద పెండెంట్ అంటే చాలా పెద్దది. అండ్ మనకి ఇక్కడ రియల్ ముత్యాలు అండ్ రూబీ కాంబినేషన్లో చేసాము.
ఓకే.
అండ్ సింగిల్ పీస్ మనకి బ్యూటిఫుల్ అనిపిస్తుంది వేసుకున్నప్పుడు కూడా. మనకి ఇలా single piece is good.
Yeah,
You don't need to wear 2-3 pieces also.
that ఇది రాణిహారం స్టైల్ కదండి, ఇంకా చాలా హెవీగా అనిపించింది. అండ్ అన్ని వాటికి మ్యాచ్ అయ్యిద్ది ఇది. సో పెట్టుకుంటే లుక్ అనేది మనకి ఇలా వచ్చేస్తుందండి. డబల్ పెండెంట్ కాబట్టి మనం ఒక పెండెంట్ని డిటాచబుల్ పెట్టించేసుకోవచ్చు. రాణి హారం పెండెంట్ కదండి, చాలా మంచి రాయల్ లుక్ ఉంటుంది. అండ్ ఎవర్ గ్రీన్ అండి ఇది. ఇది ఒక 2 ఇయర్స్కి ఓల్డ్ అవుతుంది అలా ఉంటుంది. ఇంక ఇది ఎవర్ గ్రీన్ చాలా బాగుంది. మనకి ఏదైనా అప్పుడు బోర్ కొడితే ఇంకేదైనా కొత్త కలర్ బీడ్స్ వస్తే వాటితోటి మళ్ళీ మనం చిన్న రీమేక్ అనేది చేయించుకోవచ్చు. చాలా బాగుంది. ఇలాంటిది ఇంకొకటి అండి, ఇది కంటికి చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఇది వచ్చేసి కుందన్ ఫిట్టింగ్తో వచ్చిందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలా ఇలా వస్తుంది. సో సింపుల్ మూన్ షేప్తో వచ్చేసి ఇది కూడా ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఈ విధంగా చిన్న మోటివ్స్ తోటి సెట్ చేశారు. పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది ఈనగా. మీకు ఏదైనా నచ్చితే ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి, డీటెయిల్స్ తీసుకోండి. మీరు ఏ రోజైతే ఎంక్వైరీ చేస్తారో ఆ రోజున్న గోల్డ్ రేట్ని బట్టి మీకు మొత్తం డీటెయిలింగ్ బిల్ అనేది పంపిస్తారు. అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. ఇలా ఉంటుంది సింపుల్గా. ఇది ఇండో వెస్టర్న్, వెస్టర్న్ అన్నిటికీ వాడుతున్నారండి ఇలాంటి కంటీస్ అయితే. ఇవన్నీ ఎవర్ ట్రెండింగ్ మనకి. ఇంకేదైనా ఒక సింపుల్ హారాలకి పెరప్ చేయడానికి వాటికి కూడా ఈ కంటీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ the beauty is అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోవచ్చండి ఈ డిజైన్. చాలా బాగుంది కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మనకి ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఇలాంటి డిజైన్స్ అయితే చాలాసార్లు అవుతూ ఉంటాయండి. వీటిని చూసి చాలామంది చేయించుకుంటుంటారు. సో ఇదైతే చాలా బ్రాడ్గా రాణిహారంలోనే ఒక డిఫరెంట్ షేప్ మనకి ఇదంతా కూడా యాంటిక్ పాలిషింగ్ అనేది ఇచ్చామండి. మధ్యలో అంతా కుందన్స్తో ఫిల్అప్ ఉంటుంది, డబుల్ పెండెంట్. అండ్ ఇది ఈ ప్యాటర్న్ మీకు నచ్చితే ఇంకా ఎన్ని గ్రామ్స్లో అయినా అట్లా చేయించుకోవచ్చు. ఇదైతే మనకి చాలా బ్రాడ్గా చాలా పెద్దగా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇట్లా బీడ్స్ తోటి సెట్ చేశారండి. ఇది కూడా అంతే యూనిసెక్స్, మీకు షేర్వానీస్ మీదకి, బాయ్స్కి పట్టు చీరల మీదకి కూడా చాలా బాగుంటుంది సెట్ అయితే. సో ఈ కలర్ కస్టమైజేషన్ అంతా కూడా మీరు చేయించుకోవచ్చండి. దీని గురించిన డీటెయిల్స్ ఏదైనా కావాలి అనుకుంటే వాట్సాప్ చేయండి. మ్యామ్, ఇలాంటి డిజైన్ ఏ ఏ నగల మీదకి బాగుంటాయి? లైక్ ఎలాంటి sarees మీదకి, ఎలాంటి డ్రెస్సింగ్ మీదకి బాగుంటుంది అంటారు?
పట్టు sarees కి అయితే బ్యూటిఫుల్, ఇంకా మనం ఏం చెప్పే పని ఏం లేదు. అండ్ బాయ్స్కి షెర్వానీస్కి అండ్ అమ్మాయిలకి ఏమంటారు షర్ట్ కైండ్ ఆఫ్ ఇప్పుడు సంగీత్కి వేసుకుంటున్నారు, సింగిల్ పీస్ వేసుకోవాలి, ఇలాంటివి అయితే మంచిగా ఉంటాయి. నెక్లెస్లు వేసుకుంటే దానికి బాగుండదు కదా, సో ఇలాంటివి వేసుకోవచ్చు మనం షర్ట్.
ఓకే, ఎస్ మ్యామ్. ఆర్ఆర్ జ్యువెలర్స్లో మల్టిపుల్ టైమ్స్ చాలామంది ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న నగ. సో ఇది ఎప్పుడైతే ఎప్పుడు డిస్ప్లేలో ఉంచుతాం కదా మ్యామ్.
అవునండి.
చెప్పండి మ్యామ్ దీని గురించి.
సో this is 55 grams అండి, రెడీ పీస్. మనం ఎప్పుడైనా రెడీ ఉంటుంది ఈ పీస్ అయితే. కమ్మలు వచ్చేసి 10 గ్రామ్స్ లోపల వస్తాయి. మనం ఇంకా పెద్ద సైజు హ్యాంగింగ్స్ అలా కావాలంటే కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి మల్టీ లేయర్స్ పింక్ మోర్గనైట్స్ అంటారు. సో మనం ఇలా పైకి కూడా పెట్టుకోవచ్చు. సో చోకర్ లాగా కూడా బాగుంటుంది ఇది సెట్టింగ్.
ఓకే.
సింగిల్ పీస్ మనకి సంగీత్కి, మెహందీకి అండ్ రిసెప్షన్కి ఎస్పెషల్లీ ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకుంటున్నారు కదా ఇప్పుడు, అంటే గాగ్రాస్ అలా ట్రెండీగా వేసుకున్నప్పుడు ఇలాంటివి బాగా సెట్ అవుతాయి.
అవును. ఓకే.
అండ్ లుక్ కూడా ఎక్స్క్లూజివ్ ఉంటుంది.
ఈవెన్ వెస్ట్రన్ dresses మీద కూడా బాగా అనిపించిద్దండి ఇలాంటి ఒక నగ.
అండ్ మనకి స్టేజ్ మీద అమ్మాయి ఉంటుంది, అమ్మాయి ఒక్కటి స్పెషల్గా కంపల్సరీ కనిపించాలి. అందరూ వేసుకునే నగల్లాగా కాకుండా కొంచెం ఎక్స్క్లూజివ్ అనిపిస్తుంది మనకి ఇలాంటిది చేసుకుంటే.
యా
అండ్ దీన్ని మళ్ళీ మనం డిటాచ్ చేసుకొని కూడా వేరేలాగా కూడా సెట్ చేసుకోవచ్చు ఫ్యూచర్లో.
యా,
సో అలాంటి ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మనము ఇలాంటివి క్రియేటివిటీ సెట్ చేసుకున్నారంటే మంచి లుక్ వచ్చేస్తుంది.
అంటే డిఫరెంట్ లుక్ అండి. అంటే ఇప్పుడు ఒక 100 మంది ఉన్నా కూడా మనం ఒక స్పెషల్గా కనిపించాలంటే it's possible with this నగ. అండ్ మీరు పెట్టుకున్నది డైమండ్ నగనా మ్యామ్?
అవునండి, ఇది వచ్చేసి multi colour and Navaratna stones వచ్చింది. మొత్తం అంతా polki diamonds and pure stones వచ్చేసి అన్ని మల్టీ కలర్స్.
ఓకే.
నవరత్న చూస్తే ఎంత పింక్లు, రూబీలు, గ్రీన్స్, పచ్చ అంత ఎంత బాగుందో చూడు.
<chuckles> అవును.
నాకు ఈ నగ చూస్తే నాకు ముద్దుకారే యశోద పాట గుర్తుకొస్తుంది. ఆ పాటలో మొత్తం అన్నీ ఏమంటారు మంచి కెంపుల గురించి, నీలం గురించి, అట్లా ప్రతి దీని గురించి చెప్తారు.
<chuckles>
అండ్ ఎస్పెషల్లీ నవరత్న దానికి మనము దివాళీ రోజు వేసుకోవాలి. దివాళీ రోజు లక్ష్మీదేవికి కూడా వేయొచ్చు, మనం కూడా వేసుకోవచ్చు. నవరత్న నగ వేసుకొని పూజ చేస్తే చాలా మంచిదని. అంటే మన సైడ్ ఎక్కువ లేదు, నార్త్ ఇండియా సైడ్ ఎక్కువ నవరత్న నగ కంపల్సరీ ఆ రోజు వేసుకొని
వాళ్ళకి లక్ష్మీ అమ్మవారి పూజను వాళ్ళు చాలా బాగా ఎక్కువగా చేస్తారు.
మనం కూడా చేస్తాము, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్. అండ్ నవరత్న నగ ఎప్పుడు వేసుకోవాలి ప్రశస్తి అంటే ప్రతి నగకి ఇప్పుడు వారానికి ఎన్ని రోజులు ఉన్నాయో 7 అట్లా ప్రతి వారానికి ఎలా ఉంటుందో అలా నవరత్న దానికి దివాళీ రోజు వేసుకొని పూజ చేస్తే చాలా స్పెషల్.
7 వారాల నగలు.
అండ్
అమ్మవారి కటాక్షం దొరుకుతుంది.
మన కస్టమర్స్ ఇద్దరు ముగ్గురు కూడా చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యి, మేడం మీరు చెప్పినాక తీసుకున్నాము అంటే చాలా డిఫరెన్స్ ఉంది అది అని చెప్పారు. And I'm so happy.
Yes ma'am. మన కమ్మలు కూడా చూపిద్దామమ్మా.
ఇవి కూడా ఇవి సీజెడ్లో చేయించాము, మనకు డైమండ్లో కూడా చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ లైట్ వెయిట్ ఇవి 7.5 గ్రామ్స్. మనం డైలీ కూడా ఇట్లా సింపుల్ sarees కి అట్లా కూడా వేసుకోవచ్చు మనం.
బీడ్స్ నగలకి మ్యాచప్. యా! సో ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. చాలా రకాల ఇయర్ రింగ్స్ వాటితోటి సెట్ చేశారు ఇలాగా చాలా క్రియేటివ్గా అండ్ లేడీస్ are gents ఇద్దరు యూస్ చేసుకునేలాగా వచ్చింది. ఇది వచ్చేసి ఇయర్ రింగ్లో ఒక ఇయర్ రింగ్కి కింద పార్ట్ ఉంటుంది కదా అదండి. అండ్ రెండు బొట్టూస్ తీసుకుని వాళ్ళ గోల్డ్ నగల్లో నుంచి ఈ పీస్ కూడా పిక్ చేసి ఈ విధంగా ఒక క్రియేటివ్ హారం అయితే రాధా మేడం రెడీ చేశారు. ఎన్ని ఇయర్స్ ఓల్డ్ మ్యామ్ ఇవి?
ఈ పాత నగ 25 ఇయర్స్ ఓల్డ్ అండి. బోరింగ్గా ఉంది అండ్ వేసుకుంటే కనిపించట్లేదు, ఇప్పుడు ఉండే హెవీ ట్రెండ్కు మ్యాచ్ చేయాలి అని చెప్పేసి ఇలా సెట్ చేసాము. How is it?
Yeah! Very beautiful అండి. ఇలా వచ్చింది ఇప్పుడు. సో సెట్ అయితే ఇది ప్రీవియస్గా కూడా బాగుంది, కానీ ఈ పర్ల్ ఈ సెటప్ అంతా కూడా కొంచెం ఓల్డ్ మోడల్ ఉంది.
Yes,
so ఈ పీసెస్ ఏం చేశారు మ్యామ్?
ఇదంతా ఒక సెట్ చేసాము, ఇంకో సపరేట్ సెట్ చేసాము. వాళ్ళు చెన్నై నుంచి వచ్చారు కస్టమరు. చాలా అన్ని పీసెస్ ఒకేసారి తీసుకొని మన దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని వచ్చారు. ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి. అండ్ ఇప్పుడు సింగిల్ పీస్ వేసుకున్నా కూడా అంటే డిఫరెంట్ ఉంటుంది మనకి.
బాగుంటుంది, ఎస్.
ఒక పీస్ అయినా చాలు, ఇప్పుడు మనకి అంత ఎక్స్క్లూజివ్ వచ్చింది.
ఒక మంచి traditional and rich look ఉందండి.
And
Yeah!
this is also one beautiful old style necklace.
Set.
దానికి మనం గొట్టపూసలు వేసేసరికి ఎంత స్టైలిష్గా ఉందో చూడండి. అండ్ ప్రతిసారి మనము పాతవి వేసుకుందామా వద్దా అనే ఒక థాట్లో అన్ని లోపల పెడుతూ ఉంటాము. మన దగ్గరకు వస్తే కంపల్సరీ దాన్ని ఒక మంచి ఇప్పుడు ట్రెండీ టచ్ ఇచ్చేసి దాన్ని ఇప్పుడు ఉన్న ట్రెండ్కి సెట్ చేసినాం అనుకో, ఎవ్రీ టైం వేసుకోవాలనే ఫీలింగ్ వస్తుంది.
యా!
అండ్ అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు ఎవరైనా ఇస్తే పాత నగలు కరిగించొద్దండి, లోపల పెట్టకండి. మన దగ్గరకు వస్తే మాత్రం కంపల్సరీ రీడిజైన్ చేసిస్తాము.
<laughs> ఎస్. ఒక బెంగళూరు క్లయింట్ తీసుకొచ్చారండి ఈ నగ. ఇది ఒక కాసు నెక్లెస్. నెక్లెస్ బాగానే ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఇది వచ్చేసి బాగా పల్చగా ఉందండి. మనకి చాలా పల్చగా ఉంది కాసులు అనేవి ఈ విధంగా, అంటే ఒంటి మీద నెక్లెస్ కదా, మెడ దగ్గర అది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో మేడం దీన్ని మెల్ట్ చేయాలనుకున్నారు. అండ్ అదే క్లయింట్ యొక్క బాబు పుట్టినప్పటి బ్యాంగిల్ అండి. ఈ విధంగా చాలా చిన్న బ్యాంగిల్. ఇలాంటి బ్యాంగిల్స్తో చాలా ఎమోషన్స్, సెంటిమెంట్స్ క్యారీ అవుతాయి కాబట్టి they don't want to melt అండి. సో ఈ రెండింటి కాంబినేషన్తో ఏదైనా చేయమన్నప్పుడు రాధా మేడం మనకి ఈ విధంగా చాలా క్రియేటివ్గా చాలా బాగా చేశారండి. ఈ విధంగా కాసూస్ అన్నీ ఇక్కడ మిడిల్లో ఇచ్చారు, ఇక్కడ అంతా కూడా పెట్టారు. అడిషనల్ గోల్డ్ అంటే ఓన్లీ ఈ ఇక్కడ ఈ హ్యాంగింగ్స్ అండ్ ఈ మోటిఫ్ అండి. సో ఇయర్ రింగ్స్ కూడా ఆ పాత నెక్లెస్లోని కాసు తీసుకొని ఒక చిన్న కుందన్ మోటిఫ్ అనేది ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఏదైనా చైన్తో కానీ లేదంటే ఏదైనా బీడ్స్తో కానీ మనం దీన్ని పైరప్ చేసుకోవచ్చు. ఇవి పలుచగా ఉన్న ఈ ఇక్కడ హ్యాంగ్ అవుతాయి కాబట్టి మనకి విరిగిపోయే ఛాన్సెస్ అలా ఏమీ ఉండదు. సో రెండు ఇంకా వాడలేము అనుకున్న రెండింటిని రీయూస్ చేసుకునేలాగా ఇలా డిజైన్ చేశారు. మీ దగ్గర కూడా ఇలాంటి ఏదైనా ఓల్డ్ నగలు ఉంటే డెఫినెట్గా ఆర్ఆర్ జ్యువెలర్స్ కొండాపూర్కి తీసుకొచ్చేసేయండి. ఏంటి మ్యామ్ క్లయింట్ రిక్వైర్మెంట్ దీనికి?
సో క్లయింట్ బ్యాంగిల్స్ అండి. క్లయింట్ బ్యాంగిల్స్ ఎప్పుడు చూసినా సైజెస్ మారిపోతున్నాయి, డిజైన్స్ బోర్ అవుతున్నాయి. అండ్ ఏదో ఒక రిక్వైర్మెంట్ అయితే ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు పెళ్ళి చేసుకున్నప్పుడు <laughs> అప్పుడు చిన్నగా ఉంటారు, కొంచెం బేబీస్ పుట్టాక కొంచెం హెల్తీగా తయారు కావడము, ఏదో ఒక ఇష్యూతో సైజెస్ అయితే పెరుగుతుంది.
మార్చాలనుకుంటారు.
సో అప్పుడు బ్యాంగిల్స్ మార్చాలి అంటే అదొక పెద్ద ఎమోషన్. బ్యాంగిల్స్ ఫస్ట్ బ్యాంగిల్స్ లేకపోతే ఏం చేంజ్ ఎక్కువ వాడలేదు, చేంజ్ చేయకూడదు అనే ఫీలింగ్ ఉంటుంది కాబట్టి సో ఇలా మనము ఈ మోటిఫ్ అనేది క్రియేట్ చేసాము.
అవును.
ఇక్కడ అంకటు రెడ్ గ్రీన్ ఉంది కదా, సో ఆ మూడు కాంబినేషన్ వచ్చేటట్టు. అండ్ ఇక్కడ చూస్తే ఫ్లవర్ లాగా ఉంది డిజైన్. సో ఈ ఫ్లవర్ డిజైన్కి మనము రూబీ అంకటు గ్రీన్ సెట్ చేసేసరికి స్క్రూ పెట్టేసరికి మనకి ఓపెనబుల్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఏమంటారు బ్యాంగిల్ ఇంకెన్ని ఇయర్స్ అయినా మీకు సైజ్ పెరిగింది అనే టెన్షన్ ఉండదు అనమాట.
ఇష్యూ ఉండదు.
సో సేమ్ అంకట్ బ్యాంగిలే, వాళ్ళకి ఆల్రెడీ స్క్రూ ఉండింది, కాకపోతే కనిపిస్తలేదు. So every customer has different requirement.
అవునండి.
So అలా చూస్తే ఇక్కడ ముత్యాలు వచ్చాయి.
అవును.
సో ఈ ముత్యాలు వచ్చేసరికి ఇప్పుడు అంకట్ బ్యాంగిల్స్ అంకట్స్ అనేది కొంచెం హైలైట్ అవుతుంది.
అవును.
సో తన సెట్స్కి ఎక్కువ ముత్యాలు ఉండడంతో తను వచ్చినప్పుడు ఇట్లా రిక్వైర్మెంట్ ఉంది, మాకు ఏం బాగుంటుంది అని చెప్తే సింపుల్ ఒక 3 గ్రామ్స్ కూడా యూజ్ చేసిండము రీడిజైనింగ్కి. ఎంత బాగుందో చూడండి. పాత బ్యాంగిల్స్ని వేస్ట్ చేయకుండా మనము ఇలా 3 గ్రామ్స్ యూజ్ చేసేసరికి మంచి రిచ్గా అయిపోయింది.
సో ఎనీ బీడ్ నగలన్నిటికీ కాంబినేషన్గా బాగుంటుంది.
ఇప్పుడు అంతా బీడ్స్ లేనిది అసలు ఏ నగ లేదండి.
అవును.
ముత్యము, ఎమరాల్డ్స్, రూబీస్ లేకుండా ఏ నగలు లేవు. సో దానికి మ్యాచ్ చేసుకోవచ్చు మనం.
ఓకే. ఇది మ్యామ్?
అండ్ ఇది చాలా సింపుల్ బ్యాంగిల్. ఇక్కడ మనం ఏం చేసింది ఏం లేదు, ఇక్కడ ఒక చిన్న మోటివ్ క్రియేట్ చేసినాం, అది కూడా కనిపించట్లేదు. దాంతోపాటు జెల్ కావాలి అనేది కస్టమర్ రిక్వైర్మెంట్, సో మనం అలానే చేసి ఇచ్చాము.
అంటే ఏంటి మ్యామ్? సో ఇలాంటి ఒక ప్లెయిన్ సింపుల్ నగ నుంచి రాధా మేడం ఇలా చేశారండి. చెప్పండి మ్యామ్, ఎవరు ఈ క్లయింట్ అసలు?
మ్యామ్ కరీంనగర్ నుంచి వచ్చారు, డాక్టర్ అంట. సో మ్యామ్ ఇది 20 ఇయర్స్ నుంచి వేసుకున్నాము. చీరలు నగలు మనకి ఎప్పుడు మెమరీస్ కదా. సో చీరలు అంటే ఏదో డ్రెస్ కుట్టేయడమో పిల్లలకి, లేకపోతే ఎవరికైనా ఇచ్చేయడమో చేయొచ్చు, నగలైతే ఇయ్యలేం కదా.
తప్పదు ఇంకా.
సో మనం ఇంత ఎక్స్క్లూజివ్గా చేయాలి అంటే తనదే. ఇది కూడా machine black and platinum polish ఉంది. ఇది కూడా మనము దీన్ని 2 లేయర్స్ లాగా పెట్టి సెట్ చేసి దీనికి మనము గ్రాండ్ నగలాగా తయారు చేసాము. అండ్ ఇది సింగిల్ లైన్ ఉంది, దాన్ని మనం డబల్ లైన్గా చేసి ఇది కొత్త మోటిఫ్, ఇది ఒక 2 కొత్త మోటివ్స్.
ఓకే.
ఈ పెండెంట్ వచ్చేసి వాళ్ళది, ఇయర్ రింగ్స్ కూడా వాళ్ళవే.
ఓకే.
జస్ట్ మనము రూబీస్ ఇచ్చి హైలైట్ చేసాం దీంట్లో.
ఓకే.
అండ్ మీరు పాతది ఫోటో చూస్తే అర్థమవుతుంది, ఇలా ఉన్నింది.
ఇలా ఉన్నదాన్ని ఇలా ఇంత హెవీగా అయింది అంటే ఇప్పుడున్న ట్రెండ్కి కూడా బాగుంటుంది.
అంటే ఎంత హెవీ.
మొత్తం మేడం వాళ్ళదే, ఓన్లీ ఈ మూడు పీసెసే మనవి.
Super ma'am. కానీ చాలా బాగా వచ్చింది. అండ్ అంటే వన్ ఆఫ్ the satisfactory నగ ఇది కూడా హారం లాగా.
అవునండి, చాలా మందికి ఇప్పుడు మనం చేస్తుంటేనే ఎంతమంది అడిగారు. And I'm so happy.
<giggles>
అంటే డిజైనింగ్ మంచి కుదిరినప్పుడు everybody feels like wow this is very good, మనం ఎప్పుడైనా చేయించుకోవాలి అనే ప్లానింగ్ చేసుకుంటారు ఇది.
అవును. <chuckles>
సో ఇది కూడా అంతే, ఆ మేడం వాళ్ళదే.
హుహు.
ఇది ప్లెయిన్ హారము, తన ఎంగేజ్మెంట్ టైం అనమాట.
హుహు.
సో ఇలా ఉండింది.
ఓకే.
సో ఇలా సింపుల్గా ఉండింది. ఇంకా అప్పట్లో ఇవే కదా ప్లెయిన్ హారం అంటే ఒక పెండెంట్ పెట్టేసేసి చేస్తారు అంతే.
అవును. అవును.
సో దానికి ఏం చేయాలి అనేది వాళ్ళ ఆలోచన. ఎందుకంటే ఒక మెమరీ ఉంది దీనికి, తన ఎంగేజ్మెంట్లో ఇప్పుడు 25 years plus వాళ్ళ మ్యారేజ్ అయ్యి.
హ్మ్. అవును. అవును.
సో దీన్ని మెల్ట్ చేయాలంటే మనసు రావట్లేదు అని చెప్పేసి ఇలా మనము ఈ పీసెస్ పెట్టి చూపిస్తే తనకు చాలా నచ్చాయి.
<giggles>
అందులో ఇక్కడ గ్రీన్ కూడా ఉంది, మంచి మ్యాచ్ అయిపోయింది, బాగుంది అని చెప్పేసి చాలా క్లాసీగా డిజైనర్గా చేసాము.
హ్మ్. యాహ్! హుహు.
అండ్ ఇప్పుడు మనం ఎవరి దగ్గర ఉండదు ఇలాంటి పీస్ అయితే.
అవును. <chuckles> వెరీ యూనిక్ పీస్ అయింది.
అండ్ this is also చిట్టి మ్యాంగో హారం, ఇది భలే ఉంది.
హుహు.
ఇది సింపుల్ ప్లెయిన్ హారం, ఇలా సింగిల్ లైన్ ఉండింది, 26 ఇంచెస్.
పెద్దగా.
దాన్ని మనం డబల్ డబల్ చేసాము.
హుహు.
అండ్ డబల్ చేసేసి ఇక్కడ మనం చూసినట్టయితే మ్యాచింగ్గా దానికి కుందన్ పీస్ కూడా క్రియేట్ చేసాము. 2 Sides kundan piece create చేసేసి అండ్ ఇక్కడ మనం ఇంకో పీస్ని యాడ్ చేసేసరికి కొంచెం స్టైలిష్గా వచ్చింది.
okay. హ్మ్.
అండ్ you క్యాజువల్గా ఉండదన్నమాట, వేసుకుంటే కూడా బాగా స్టైలిష్గా డిజైనర్గా one piece is very good అంటే అంత హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్.
వాళ్ళది కూడా ఎప్పుడో మ్యారేజ్ది ఇది. అప్పట్లో ప్లెయిన్ హారాలు సింపుల్ నగలే కదండి, ఇప్పుడంటే కొంచెం హెవీగా వేస్తున్నారు అందరూ.
హుహు. అవును. అవును.
సో దాన్ని మెమరీని అలానే ఉంచుకోవాలని చెప్పేసి రీడిజైనింగ్ చేయించుకున్నారు. And very classy piece.
Okay. Super ma'am. So, another beautiful set అండి.
ఇది అయితే సెకండ్ టైం రీడిజైన్ చేసాము.
ఆహా!
నెల్లూరు నుంచి వచ్చారు కస్టమరు.
హుహు.
ఆంటీ ఏమో ఇది మా పాపలు వేసుకోవాలా, ఎక్స్క్లూజివ్ ఉండాలా, మా మనవరాలు వేసుకుంటే కూడా అందరికీ నచ్చాలి అని చెప్పేసి వీడియో కాల్లోనే డిజైనింగ్ చేయించుకున్నారు. ఇది సెకండ్ టైం చేసాం, లాస్ట్ ఇయర్ కూడా చేసాము.
హుహు.
ఆ పిక్చర్ కూడా చూపిస్తాను.
ఓకే.
మెయిన్గా ఉండింది వాళ్ళది.
ఓకే.
తర్వాత ఇలా వాళ్ళ ఇయర్ రింగ్సే ఉంటే ఇట్లా సెట్ చేసాము.
హ్మ్.
సో ఒక 2 సార్లు వాడుకున్నాము, అప్పుడు బడ్జెట్ లేదని చెప్పేసి తర్వాత చేయించుకుంటామని చెప్పేసి సో ఇలా ఇప్పుడు ఇలా క్రియేట్ చేసాము. So this is the set. ఎంత బాగా వచ్చిందో చూడండి.
హుహు.
And every piece is different అండి, అందరికీ ఒకేలాగా చేయము, అందరి రిక్వైర్మెంట్ ఒకలాగా ఉండదు.
అవును.
So everybody has their own requirements, వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మనం చేసిస్తాము.
ఓకే.
అండ్ క్లాసీ పీసెస్ ఎలా అంటే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు క్రియేట్ చేయించుకుంటారు.
హ్మ్. యాహ్! ఇప్పుడు మేడం అయితే 3, 4 సజెషన్స్ ఇస్తారండి. అందులో కస్టమర్ టేస్ట్‌ని బట్టి కూడా పిక్ చేసుకుంటారు. సో, అంటే ఇంకా డిపెండ్స్ ఆన్ that అండి. బడ్జెట్ మీద కూడా ఉంటుంది. సో, ఇది మ్యామ్, ఇది చాలా యూనిక్‌గా అనిపిస్తుంది మ్యామ్.
అవునండి, ఇది కూడా కరీంనగర్ డాక్టర్ మ్యామ్ వాళ్ళదే.
హుహు.
సో ఇలా ఉంది చూడండి, ఎంత సింపుల్ సెట్, అసలే కనిపిస్తలేదు.
యాహ్!
ఇప్పుడు చూడండి ఎంత
<chuckles> హెవీ అయిపోయింది అసలు ఇంకా.
డిజైనర్ పీస్. అండ్ ఇక్కడ ఈ బొట్టు పెట్టేసేసి ఉన్నదానికి డిజైనర్గా క్లాసీగా చేసి ఇచ్చాము.
హ్మ్. సో, ఈ మిడిల్ పీసెస్ కూడా వాళ్ళవే.
అంతా వాళ్ళదే. ఇది ఓన్లీ చిన్న పీస్ ఉంది, మనం ఇక్కడ బొట్టు యాడ్ చేసాం.
సూపర్బ్ అండి. హ్మ్. ఓకే.
ఇంకొకటి మాస్టర్ పీస్ ఉంది, you should not miss.
హుహు.
So last వరకు చూడాల్సిందే మీరు.
<chuckles> ఓకే. మాస్టర్ పీస్ అండి. ఎన్ని ఇయర్స్ ఓల్డ్ మ్యామ్ ఇది?
So this is almost 70-80 years old అండి, భీమవరం రాజులు వాళ్ళు.
హుహు. హుహు.
సో అక్కడ నగలివి వాళ్ళు, ఇది వడ్డానంలో ఉండే బిల్ల.
హుహు. హ్మ్.
సో ఇదేమో జడబిల్ల, హెయిర్ యాసరీ.
ఓకే. హుహు.
ఇదేమో చౌకర్ లాగానే ఉండింది, మనము దీన్ని ఇలా క్రియేట్ చేసాము.
హ్మ్.
సో ఇప్పుడు చేంజబుల్ లాగా చేసామన్నమాట, ఇక్కడ లింక్లు ఇచ్చేసాము.
హ్మ్. ఓకే.
సో ఓన్లీ దీనికి బీడ్స్ కూడా వేసుకోవచ్చు అండ్ కాసులు కూడా యాడ్ ఆన్ చేసుకొని వేసుకోవచ్చు.
హుహు. హుహు.
అండ్ ఈ పెండెంట్కి కూడా ఇలా కింద లింక్ వేసేసుకొని మనము సెట్ చేసుకోవచ్చు. సి ఎంత క్లాసీ పీస్.
ఓకే.
అండ్ ఇది ఓన్లీ రౌండ్గా ఉండింది అనమాట, దీనికి లింక్లు కూడా మనం క్రియేట్ చేసి ఇచ్చాము. సో ఇప్పుడు డిపెండ్స్ ఆన్ the sari, తను వేసుకోవాలంటే కూడా వేరే పెండెంట్స్ కూడా వేసుకోవచ్చు ఇప్పుడు.
హుహు. అవును. యాహ్! ఎనీ బీడ్స్‌తో కూడా పెయిరప్ చేసుకున్నా చాలా హెవీగా ఉంటుందండి. 3 ఇన్ 1 లాగా.
యా,
సో, ఓన్లీ కాసుల హారం లాగా వేయొచ్చు. అండ్ విత్ దీనితోటి అండ్ ఇది డిటాచబుల్ జడబిళ్ళ లాగా కూడా వాడుకోవచ్చు. అండ్ ఇది కూడా వాళ్ళదేనా మ్యామ్?
అవునండి.
ఓకే. ఎంత ఒక మంచి ట్రెడిషనల్ చూడంగానే తెలిసిపోతుంది కదా! ఆ రెట్రో స్టైల్ అండ్ డిజైనింగ్ అనేది.
అవునండి.
సో, మీ దగ్గర కూడా ఇలా ఎన్ని ఇయర్స్ ఓల్డ్ అయిన నగలు ఉంటే రీడిజైనింగ్ కోసం ఆర్ఆర్ జ్యువెలర్స్‌ని విజిట్ చేయండి. Thank you so much for watching. And Radha madam creativity మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ రెడీ కలెక్షన్స్ మీరు స్టార్టింగ్లో చూసారు కదా, సో అవన్నీ మీరు ఆన్లైన్ ద్వారా ఎంక్వైరీ చేసుకుని తర్వాత విజిట్ అవ్వచ్చు. Thank you.